అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేపట్టిన సమ్మెకి సీపీఎం సంపూర్ణ మద్దతు తెలుపుతుందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి పాశం రామారావు వెల్లడించారు. బ్రాడీపేటలోని సీపీఎం కార్యాలయంలో మంగళవారం పార్టీ నాయకులతో కలిసి రామారావు మాట్లాడారు. శాంతియుతంగా సమ్మె జరుగుతున్నప్పటికీ సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం పాశవిక చర్య అని మండిపడ్డారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమస్యను పరిష్కరించని పక్షంలో సీపీఎం తరపున ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తున్నాం. ఎనిమిది రోజుల నుంచి వాళ్ళు నిరవధిక సమ్మెకు పూనుకున్నారు. అంగన్వాడీ వర్కర్స్కి ఇప్పుడున్నట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాగ్దానం చేశాడు. నేను అధికారంలోకి రాగానే Telangana ప్రభుత్వానికంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను మీకు జీతం అని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఆయన అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయింది. నాలుగున్నర సంవత్సరాల నుంచి అంగన్వాడీలు ఆందోళన చేస్తూనే ఉన్నారు. కానీ సమస్య మాత్రం పరిష్కారం కాల. అందుకని మీరిచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపండి అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేసి విసిగి వేసారి చివరికి నిరవధిక సమ్మెకి పూనుకున్నారు. నిరవధిక సమ్మె ఎనిమిదో రోజుకి చేరింది. వాళ్ళు శాంతియుతంగా ఆందోళన చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈరోజు సచివాలయ సిబ్బందితోటి అంగన్వాడీ సెంటర్స్ యొక్క తాళాలు పగలగొట్టేటువంటి కార్యక్రమం, విప్లవాత్మకమైన కార్యక్రమం తీసుకుంది. ఇది సరికాదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగంలో సమ్మె చేసే హక్కు ఉంది, నిరసన తెలియజేసే హక్కు ఉంది. సమస్యని పరిష్కరించకుండా సమస్యను జటిలం చేసి వాళ్ళని ఉపయోగించి ఈరోజు ఆ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేయటం సరికాదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. వాళ్ళు ఇంకా మిగతా కోరికలు మనం చూస్తే జీతంతో పాటు ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. న్యాయమైనటువంటి కోరిక అది, పెరుగుతున్న ధరలన్నీ. ఇక రెండోది రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై వేలు ఇస్తున్నారు, దాన్ని ఐదు లక్షలకు పెంచాలని చెప్పేసి అంటున్నారు. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కార్మికులు కాదు, వాలంటీర్ వర్క్ చేసేటువంటి వాళ్ళు. వాళ్ళకి మాత్రం జీతం పెంచరు, పని మాత్రం రోజు రోజుకి పని భారం పెరుగుతూ ఉంది. వీళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగులైనట్టుగా అమ్మ ఒడి రాదు, ఆసరా రాదు, రేషన్ కార్డు ఉండవు, సంక్షేమ పథకాలు ఏవి వర్తించట్లా. అందుకని వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని పరిష్కరించమని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వీళ్ళే కాదు, ఆశా వర్కర్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు ముప్పై ఆరు గంటలు. వాళ్ళు కూడా నిరవధిక సమ్మెకు పోతా ఉంటున్నారు. మున్సిపల్ వర్కర్స్ వాళ్ళు తీవ్రమైనటువంటి సమస్యలో ఉన్నారు, వాళ్ళు కూడా మేము నిరవధిక సమ్మెకి వెళ్తామని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపకుండా బటన్ నొక్కే పని చేస్తూ ఉంది.
మరి వీళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేయాలి కదా. వీళ్ళ సమస్యలను పరిష్కారం చేయకుండా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు జరపకుండా ఈ రకమైనటువంటి చర్యలు చేపడితే మేము ప్రతిఘటిస్తాం. సిపిఎం పార్టీ మిగతా వామపక్షాలని, ఇతర ప్రతిపక్షాలను కూడా ఆర్గనైజ్ చేసి అవసరమైతే భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేసే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం.